దేశంలోనే అతి చిన్న కారుగా Tata నుంచి విడుదలైన నానో కారు సరికొత్త రికార్డు సృష్టించింది. అమ్మకాల్లో ఊహించని విధంగా ఈ కారు తన సత్తాను చాటింది. కారు కొనాలనుకునే సామాన్యులకు ఓ వరంలా విడుదలైన ఈ కారు కస్టమర్లను అమితంగా ఆకట్టుకుంది. అయితే కొన్ని భద్రతా దృష్ట్యా, ప్రమాణాల దృష్ట్యా ఈ ఉత్పత్తిని సంస్థ నిలిపివేసింది. తాజాగా ఈ కారును మరోసారి విడుదల చేసేందుకు సంస్థ ప్రణాళికలు రచిస్తోంది. అందులో భాగంగా ఇప్పటికే దీనిపై పనిచేస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే దీనిని విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఆటో రంగంలో ఊహాగానాలు వస్తున్నాయి. ఎలక్ట్రిక్ కారుగా దీనిని విడుదల చేయనుంది. అతి చిన్న కారుగా రాబోతున్న నానో ఐఈసీ ఆధారిత ప్లాట్ఫామ్తో వచ్చే అవకాశం ఉంది. కొద్దిపాటి డిజైన్ మార్పులతో దీనిని తీసుకురానుంది. అందరికీ సరసమైన ధరలో ఈ కారును ప్రవేశపెట్టే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే దీనిపై కంపెనీ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. అన్ని అనుకున్నట్లు జరిగితే త్వరలోనే నానో ఎలక్ట్రిక్ కారు భారత మార్కెట్లో విడుదల కానుంది. విడుదలైన తర్వాత ఈ కారు విప్లవాత్మక మార్పులు రావడం గ్యారంటీ అని చెప్పొచ్చు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం Tata నానో ఎలక్ట్రిక్ కారు బరువు ఎనిమిది వందల కిలోలు ఉండొచ్చని అంచనా. ఇది గరిష్టంగా ట్వంటీ త్రీ బీహెచ్పీ వద్ద ఎయిటీ ఫైవ్ ఎన్ఎం గరిష్ట టార్క్ ఉత్పత్తి చేయగల ఎలక్ట్రిక్ మోటార్తో మార్కెట్లోకి రానుంది. దీంతో పాటు గరిష్టంగా గంటకు నూట పది కిలోమీటర్ల వేగాన్ని అందుకునే అవకాశం ఉంది. దీంతో పాటు ఒక్కసారి ఛార్జ్ చేస్తే రెండు వందల కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చని తెలుస్తోంది. ప్రస్తుతం దేశీయ విపణిలోకి చాలా కార్లు ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్లతో విడుదల చేస్తున్నాయి. కాబట్టి నానో ఎలక్ట్రిక్ కారు కూడా ఫాస్ట్ ఛార్జింగ్ ఆప్షన్లో వినియోగదారులకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కేవలం ఒక గంటలో ఎనభై శాతం వరకు ఛార్జ్ చేయొచ్చు. ప్రస్తుతం మార్కెట్లో లభించే ఎలక్ట్రిక్ కార్లతో పోలిస్తే నానో ఈవీ మరింత చౌక ధరలో లభిస్తుందని భావిస్తున్నారు. అది కూడా కేవలం ఐదు లక్షల వరకు ఉండొచ్చని మార్కెట్ నిపుణులు భావిస్తున్నారు. భారతదేశంలోని మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకుని Tata రెండు వేల ఎనిమిదిలో నానోను ప్రవేశపెట్టింది. ఇది ప్రపంచంలోనే చౌకైన కారుగా రికార్డు సృష్టించింది. మొదట్లో పాజిటివ్ టాక్ను సంపాదించుకున్న ఈ కారు ఆ తర్వాత ఆశించిన స్థాయిలో ఫలితాలను రాబట్టలేకపోయింది. దీంతో అమ్మకాలు తగ్గుముఖం పట్టడంతో రెండు వేల పద్దెనిమిదిలో ఈ కారును సంస్థ నిలిపివేసింది. ఈ కారు ఇప్పటికీ రోడ్లపై తిరుగుతోంది. ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్లో Tata ప్రస్తుతం దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతోంది. ఈ సంస్థ నుంచి విడుదలైన టియాగో, నెక్సాన్ ఈవీ కస్టమర్లను ఎక్కువగా ఆకట్టుకుంటున్నాయి. టియాగో ఈవీ ఎక్స్ షోరూమ్ ధర ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది లక్షల నుంచి పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మధ్య ఉండనుంది. Tata నెక్సాన్ ఈవీ పదహారు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుండి ముప్పై పాయింట్ రెండు లక్షల వరకు కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటుంది. అధునాతన ఫీచర్లతో ఈ కార్లు అందుబాటులో ఉన్నాయి.